వావ్, సూపర్గా వచ్చిందండి. చూసారా, వెజిటబుల్ బిర్యానీ చాలా బాగుంది. నేను ఎలా చేశాను, ఏ విధంగా చేశాను అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. మరి ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది నేను ఏం వేసాను, ఎలా చేశాను అనేది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే వచ్చేయండి. నేనైతే ఈ గ్లాస్ బియ్యం నానేసానండి. ఈ గ్లాస్ బియ్యం నానేసాను. ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ నేనైతే మాత్రం వెజిటబుల్ బిర్యానీ చేద్దామని బియ్యం అయితే మనం ఎన్ని అయితే కావాలన్న బియ్యం అయితే శుభ్రంగా కడిగి ఇలా నానేసుకున్నానండి ఒక అరగంట సేపు. తర్వాత ఒక క్యారెట్ ఇలా కట్ చేసుకున్నాను, ఒక టమోటా ఇలా కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు. తర్వాత దానికి కావాల్సిన బిర్యానీకి ఏవైతే కావాలో అవన్నీ వేసుకోవాలా. ఆ బిర్యానీ ఆకు, అవేంటి ఇవి ఏంటి కాయలు అంటారు, నాకు పూర్తిగా తెలియదు. చెక్క, లవంగాలు, యాలక్కాయలు. ఇవైతే పచ్చి బఠానీలు ఉన్నాయి కదండి, మొన్న కాయలు తెచ్చానని చెప్పాను కదా. అవైతే నేను ఊరికి పోయాను కాబట్టి ఫ్రిడ్జ్లో కొంచెం అంటే వాడిపోయినని చెప్పేసి మా అమ్మాయి తీసి బయట పెట్టింది, అమ్మ పారేస్తానని చెప్పేసి. అమ్మ పారేయకమ్మ, నేను వచ్చిన తర్వాత చూసి పారేస్తాను అన్నాను. పైన కాయలు ఎండిపోయినాయి, లోపల పప్పు అయితే బాగున్నాయండి. ఇవైతే పచ్చి బఠానీలు ఇవాళ క్యారెట్ వేసి బిర్యానీ చేద్దామని చెప్పేసి ఇవైతే రెడీ చేస్తున్నానండి. చూసారు కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవేంటి ఇవాళ వెజ్ బిర్యానీకి, అదే వెజిటబుల్ రైస్తో చేసుకోవడానికి కావాల్సినవి అయితే మాత్రం ఇప్పుడు దీన్ని నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. నేనైతే కుక్కర్లో చేస్తానండి. కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకొని సరిపడా నూనె అయితే వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ముందుగా వేసుకోవాల్సినవి మరి మన మసాలా బిర్యానీ ఆకు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలండి. అవి వేసిన తర్వాత కొంచెం కలబెట్టేసేసి తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కొంచెం కలబెట్టాం కదా, ఇప్పుడు దోరగా వేయించుకోవాలి. వాటిని వేగిన తర్వాత ఏమేయాలో చూపిస్తాను. మా వారికి తెలియదు, మా అమ్మాయికి తెలియదండి నేను ఇవాళ ఈ బిర్యానీ చేస్తున్నాను సంగతి. నాకు ఇంట్లో కూర ఏం చేయాలో అర్థం కాలేదు. నేనంటే నిన్న జర్నీ చేసి వచ్చాను కదా, నేను చేయలేనంటే ఏదో ఒకటి తెస్తాడు, కానీ ఎందుకులే బయట ఫుడ్ అని చెప్పేసి చేస్తున్నాను. ఇంట్లోనే కొంచెం హెల్తీగా చేసుకుని తింటే మంచిది కదా అని. చూసారు కదా, ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇలా వేయించుకున్నాక మనం ఇప్పుడైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంటే మనం చేసుకునే దాన్ని బట్టి అండి, మేము మాకంటే ముగ్గురుకు చేస్తాను కాబట్టి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోద్ది. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం.
నేను చేసే అన్నం వేరులే, నేను మసాలా వేసి చేస్తాను. మా అమ్మాయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేసేది మాత్రం మా అమ్మాయి నేర్పించింది. ఇప్పుడు పచ్చివాసన పోయింది కదండి, పోయిన తర్వాత వేయించుకున్నాం కదా పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాం. ఒక టమాటా గుజ్జు అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి కొంచెం కలబెట్టాలా. కలబెట్టి కొంచెం టమాటా బాగా మెత్తగా గుజ్జు అయ్యేదాకా ఉడికించుకోవాలండి. ఇలా కలబెట్టేసి ఒక 2 నిమిషాలు, అంటే 2 నిమిషాలని కాదు కానీ టమాటా మెత్తగా అయ్యేదాకా, టమాటా గుజ్జు అయ్యేదాకా ఉడికించుకోవాలా. ఇప్పుడైతే టమాటాలు గుజ్జు అయిపోయింది కదండి. ఇలా గుజ్జు అయిన తర్వాత మనం ఏం వేసుకోవాలో కూడా చెప్తాను. క్యారెట్ వేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీలు ఉంటాయి కదా, పచ్చి బఠానీలు వేసుకోవాలి. వేసిన తర్వాత కలబెట్టాలండి బాగా. సిమ్లో పెట్టేసి కలబెట్టాలా. కలబెట్టేసాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ఉప్పు వేసి బాగా కలబెట్టాలండి. పెద్ద మంట పెట్టుకొని, షేక్ అవుతుంది కదా ఫోను, నేనే కలబెట్టాలా నేనే వీడియో తీయాలంటే కొంచెం కష్టం కదా, అందుకని చెప్పి కొంచెం అటు ఇటుగా వస్తుంది. చూడండి ఒకసారి ఇవాళ అయితే మాత్రం నేను ఎలా చేస్తున్నాను అనేది వెజిటబుల్ రైస్ బిర్యానీ. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసిన తర్వాత బాగా కలిపేసేసి ఇప్పుడు కొంచెం పెరుగు వేసి బాగా కలిదిప్పాలా. పెరుగు కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలా.
ఇప్పుడు పెరుగు కొంచెం వేగింది కదా, వేయించుకున్న తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. ఉంటే వేసుకోవచ్చండి, నేనైతే కొద్దిగా ఉంది కాబట్టి కొద్దిగా వేస్తున్నా. పుదీనా అయితే లేదు వేద్దామంటే. వేసిన తర్వాత బాగా కలిపేసి ఇలా కలిపుకోవాలండి. కలిపేసి ఇంకా మనం ఎసురు పోసేసుకుందాం. ఇప్పుడైతే మనం చూపించాను కదండి, ఈ గ్లాస్తో గ్లాసు బియ్యం అయితే వేసాను. ఈ గ్లాస్తోనే 2 గ్లాసులు ఎసురు అయితే పోసుకోవాలి. ఇది రెండో గ్లాసు. ఇలా 2 గ్లాసులు అయితే వేసుకోండి. మామూలు మనం వండుకునే బియ్యానికి అయితే 2 గ్లాసులు నీళ్ళు అయితే పడతాయి. ఇప్పుడు పెద్ద మంట పెట్టి ఎసురు కాగేదాకా మరిగించుకోవాలా. ఫోన్ లైట్ అయితే వెలగట్లేదు, ఏమైందో ఏమో తెలియదు కానీ ఇందాకేమో లైట్ వెలిగింది, ఇప్పుడు 3 సార్లు అయిపోయింది లైట్. ఫోను దాని పని అయిపోయినట్టుంది. అది సంగతి. ఇప్పుడు ఎసురు అయితే కాగించుకుందాం. ఇప్పుడైతే చూసారు కదా, ఎసురైతే బాగా కాగిపోయినాయి. మనం నానబెట్టుకున్న బియ్యం నీళ్ళన్నీ వంచేసి ఎసురులో వేసేసుకుందాం. బియ్యం వేసిన తర్వాత బాగా కలపెట్టేసేసి మనం మళ్ళీ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, ఉప్పు సరిపోకపోతే వేసుకొని కలపెట్టేసి ఇంకా మూత పెట్టేసేయడమేనండి. మూత పెట్టేసి విజిల్ పెట్టేసేద్దాం. 3 విజిల్స్ వస్తే సరిపోద్ది. 3 విజిల్స్ రానివ్వాలండి, అంతకన్నా ఎక్కువ రానివ్వకూడదు. పెద్ద మంట మీదనే 3 విజిల్స్. 3 విజిల్స్ రాగానే ఆపేసుకోండి. ఇప్పుడైతే పెద్ద మంట పెట్టేసాం కదా, 3 విజిల్స్ వస్తాయి చూద్దాం. 1, 2, 3 అయిపోయినాయండి. 3 విజిల్స్ ఆపేసింది కదా, ఇంకా పొయ్యి ఆపేసుకుందాం, సరిపోద్ది. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచకూడదు. ఇంకా 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత పొయ్యి ఆపేసుకొని ఆవిరి పోయేదాకా మూత తీయద్దండి. ఆవిరి పోయిన తర్వాత తీసుకోండి. ఎలా వచ్చిందని చూపిస్తాను. బిర్యానీ చాలా బాగా వస్తుందండి. నేను అంటే మేము ఎలా చేసుకుంటే అలా చేస్తాము, అంతేగాని కొత్తగా నేనేం ట్రై చేయను. ఓకేనా, ఆపేసాను పొయ్యి. నేను చేసిన వెజిటబుల్ రైస్లోకి అయితే పెరుగుంది కదండి, పెరుగుని కొంచెం ఇలా చిక్కగా, అంటే ఎవరిష్టం వాళ్ళది, నేనైతే కొంచెం చిక్కగా ఇలా చేశాను. దీంట్లోకి అయితే పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు అయితే చూసారు కదా ఎలా వేసుకొని మనకు సరిపడా, మనకి ఎన్ని అవసరం అన్ని ఉల్లిపాయలు వేసుకోవాలా. నేనైతే ఇది పెరుగు అయితే కలుపుతానండి. మాకు ఎక్కువ ఇదే తింటారు, ఉంటే గోంగూర చేసుకోవచ్చు. ఇదండి నేను చేసే పెరుగు, రైతా అంటారు దీన్ని. పెరుగుతో రైతా చేస్తారు కదా, ఆ రైతా అంటారు. పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నేను చేసిన వెజిటబుల్ బిర్యానీలోకి అయితే మాత్రం నేను చేసేది ఇదేనండి. ఇప్పుడు కుక్కర్ ఆవిరంతా పోయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం రైస్ ఎలా వచ్చిందో, ఎలా ఉందో. సూపర్ అండి, సూపర్గా వచ్చింది. చూద్దాం.
చూసారా ఎంత బాగా వచ్చిందో. నిజంగా నేను చేసిన బియ్యం కొలత అయితే కరెక్ట్గా వచ్చినాయండి. గ్లాస్ బియ్యం 2 గ్లాసుల నీళ్ళు, అంటే మనం డైలీ వండుకునే బియ్యంతో చేసుకుంటే బాగానే ఉంటుందండి. చూసారు కదా, బాగా వచ్చింది బిర్యానీ రైస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది టేస్ట్ చేసి మా వారే చెప్తారు. చూసారు కదండి నేను చేసిన వెజిటబుల్ బిర్యానీ. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా అయితే వచ్చింది నిజంగా. కరెక్ట్ కొలతలతో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి నేను ఎలా చేశాను అనేది. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.